ఎమ్మార్పీఎస్ vemulawada మండల అధ్యక్షులు జింక శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎమ్మార్పీఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశం సోమవారం vemulawada లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మార్పీఎస్ జిల్లా ఇన్ఛార్జి పుట్టరవి మాట్లాడుతూ షెడ్యూల్ కులాల వర్గీకరణ కోసం ముప్పై సంవత్సరాలుగా జరిగిన పోరాటంలో అనేక ప్రాణత్యాగాలు, జైలు శిక్షలు, లాఠీ దెబ్బలకు గురై వర్గీకరణ సాధించుకున్నామని, ఆత్మ గౌరవం, సమానత్వం కాపాడడం కొరకు ఎమ్మార్పీఎస్ నాయకులు ముందుకు రావాలని కోరారు. గ్రామ స్థాయిలో నూతన కమిటీలు నిర్మించాలని, ఇక ప్రతి మాదిగ పల్లెలో జెండా గద్దెలు నిర్మించుకొని జూలై ఏడో తేదీన దండోరా జెండాలను ఎగరవేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆసిఫాబాద్ జిల్లా ఇన్ఛార్జి గుండా థామస్, ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు ఆవునూరి ప్రభాకర్, మంగళి చంద్రమౌళి, సామల్ల ప్రతాప్, గుడిసె అరుణ్, మంకు మల్లయ్య, గుడిసె సునీల్ తదితరులు ఉన్నారు.
గత ముప్పై సంవత్సరాలుగా ఎమ్మార్పీఎస్ ఉద్యమానికి శ్రీకారం చుట్టి జూలై ఏడు ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరపాలని, గ్రామ గ్రామాన జెండా ఎగిరేయాలని చెప్పి rajannasiricilla జిల్లా మాదిగల పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు ఎంతోమంది మాదిగలు అమరులైన్లు. ఈ త్యాగంలో, ఈ పోరాటంలో ఎంతోమంది జైలు జీవితం గడిపిళ్ళు. చివరికి అంతిమ విజయం మాదిగ దండోరా విజయంగా భావిస్తున్నాం. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ సమాజానికి ఎమ్మార్పీఎస్ పేరుతో సంఘం నడిచింది, కానీ సమాజానికి సేవ చేసింది ఎమ్మార్పీఎస్. ఈరోజు కుల ఉద్యమమైన సమాజానికి మద్దతు కూడా కట్టింది ఎమ్మార్పీఎస్.
శ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మాదిగ పల్లెల్లో, మాదిగ వీధుల్లో, మాదిగ వాడల్లోని ఈ ముప్పై ఒక్క సంవత్సరాల వార్షికోత్సవ సభను విజయవంతం చేయడానికి, అంతేకాకుండా మన జెండా కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి మాదిగలందరూ సిద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాం. ముప్పై సంవత్సరాల పోరాటంలో ప్రాణత్యాగాలు చేశాము, లాఠీ దెబ్బలు తిన్నాము, జైళ్ళ పాలయ్యాం. ఆఖరికి చివరి ఘట్టంలోనైతే లక్ష్య సాధనలోని లక్ష్యం సాధించుకొని ఎస్సీ షెడ్యూల్ వరకైనా సాధించుకున్నాం. సాధించుకున్న హక్కులను, ఆత్మగౌరవం, సామాజిక కోణంలో అన్ని వర్గాలకు సుధా మనం న్యాయం చేసాం. వృద్ధులు, వితంతులు, వికలాంగులకు పింఛన్లేమి, సామాజికంలో మతం కంటే కులం కంటే మానవత్వం గొప్పది. కానీ అన్ని వర్గాలకు చేదోడు కాదు కూడా ఉన్నాం కానీ ఉన్నాము. అంతేకాకుండా జూలై ఏడు తారీఖు నాడు ప్రతి వా ప్రతి వీధిలో వాడలో మనం లావట్టే జెండా గద్ద కాడికి అన్ని రాజకీయ పార్టీ నాయకులను, అన్ని కుల సంఘ నాయకులను, మహిళా సంఘాలను, విద్యార్థులను అందరినీ పిలిపించుకొని అందరి సమక్షంలోని విజయవంతం చేయడానికి కృషి చేయాలని కోరుకుంటూ ప్రతి వాడలో ప్రతి వీధిలోని మాదిగ జెండా ఎగరేయాలని చెప్పి విన్నవిస్తున్నాం.